దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి దివ్యనామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం. దేవుడు మనకు అనుగ్రహించిన మరొక సమయాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ కలుగును గాక. దేవుని వాక్యం ధ్యానించేద్దాం. గత వారం కూడా ఎన్నో విషయాలు, ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు, ఎన్నో ఉన్నతమైనటువంటి దేవుని మాటలు విని మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవడానికి ప్రయోజనకరమైన దేవుని వాక్యాన్ని విన్నాం. మరి ఈరోజు దేవుని వాక్యం కొరకు మరి సిద్ధపడగా దేవుడు అందించిన మరొక మాట మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ఏది ఏమైనా దేవునికి మన పట్ల ఉన్నటువంటి మహా అద్భుతమైన ఆ కృప మనల్ని విడవకుండా మనల్ని ప్రేమిస్తూ మన జీవితాలలో వెన్నంటి ఉంటూ ఎన్నో ఆపదల నుంచి ప్రభు మనల్ని కాపాడుతున్నాడు. ఒకవేళ దేవుడే కనుక మనం కాపాడకపోతే, దేవుడే కనుక మనకి అండగా ఉండకపోతే మనం ఏమైపోతామో కదా. కాబట్టి ప్రతి నిత్యము కూడా మనం ఎన్నో మేలులు పొందుతూ, ప్రతి నిత్యము కూడా ఎన్నో ఆశీర్వాదాలు పొందుతూ దేవుని గురించి మాట్లాడవలసిన అవకాశం సమయం వస్తే నువ్వు ఏం మాట్లాడుతున్నావో అనేది ఒకసారి దాని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నటువంటి మాట, మేలు పొందిన నీవు, దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు, ఒకవేళ ప్రభు యొద్దకు నువ్వు రాని బిడ్డవైనా, ప్రభు మీద నీకు విశ్వాసం ఉంచి ఏదైనా దేవుని ద్వారా నీవు ఆశీర్వాదం పొంది ఉండి, ప్రభు మీద నమ్మిక ఉండి మేలు పొందిన తర్వాత ఏ విధమైన మాటలు ప్రభు గురించి నువ్వు మాట్లాడుతున్నావో దాని గురించి కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఈ రోజు మనం ధ్యానం చేస్తున్న మాట ఇదే. దేవుని మేలు పొందినటువంటి నీ జీవితంలో దేవుని పట్ల నీ హృదయ స్పందన ఏ విధంగా ఉందని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి వాక్యాన్ని మనము చూసి ఆ వాక్యం ద్వారా ఈరోజు మనం కొన్ని మాటలు మనం ధ్యానించబోతున్నాం. మనం ధ్యానం చేసినటువంటి దేవుని మాట, నీవు మాట్లాడుకుంటున్న ప్రతి మాట దేవుడు ఆలపిస్తున్నాడు. నీవు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన దేవునికి తెలుసు. అలాగే నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట దేవుడు నీ మాటలను ఎరిగి ఉన్నాడు. అలాగే మలాకి గ్రంథము 3వ అధ్యాయం 15వ వాక్యము 16వ వాక్యం ధ్యానించుదాం. మనం మాట్లాడుకునే ప్రతి మాట దేవుడు వింటున్నాడంట. విని వాటిని జాగ్రత్తగా ఆయన నామకార్థ గ్రంథములో వాటిని లిఖిస్తున్నాడంట. అయితే ఇక్కడ రాయబడినటువంటి సందర్భాన్ని మనం చదివిన తర్వాత మనము దాని గురించి జాగ్రత్త పడవలసింది ఏముందో ఆ వాక్యాన్ని కూడా మనం ధ్యానం చేస్తే కాస్త మనకి ఇంకా ప్రయోజనం కలుగుతుంది. గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురని మీరు చెప్పుకొనుచున్నారు అని ఒక మాట రాస్తుంది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని చేత ఏర్పరచబడి దేవుని చేత దీవించబడిన ప్రజలంట దేవుని యొక్క మనసు ఎలా ఉంటుందో, దేవుడు ఎవరికి ఏ విధంగా మేలు చేస్తాడో అనే మాటని పాజిటివ్ గా కాదు కానీ వారికి అనుకూలంగా వారు మాట్లాడుకోవడం దేవుడు ఆలకించాడు. వారు ఏం మాట్లాడుతున్నారట? గర్విష్ఠులు ధన్యులగుదురని వారు మాట్లాడుకుంటున్నారట. దేవుని వాక్యము వాస్తవానికి ఏమని రాసిందంటే, గర్విష్ఠుల గర్వాన్ని అణిచి దీనులకు కృప చూపిస్తాను అని రాయబడి ఉంటే వీరేమంటున్నారంటే గర్విష్ఠులు ధన్యులగుతారని మాట్లాడతారు. అంటే దేవుని లేఖనములో ఏది రాసిందో దానిని వీరు తిరగేసి మాట్లాడుతున్నారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటే కొన్ని పరిస్థితులు ఉంటాయండి. అనుకున్నది అనుకూలంగా జరిగితే ఒక రకమైన భక్తి ఉంటది, అనుకున్నది అనుకున్నట్లు కాకుండా మరో రకంగా జరిగితే అది మనకి అంత మన దృష్టికి అనుకూలంగా లేకపోతే అప్పుడు మనుషుల మీదే కాదు దేవుని మీద కూడా మానవుల దృక్పథము చాలా త్వరగా చెదిరిపోతుంది, చెరిగిపోతుంది. కాబట్టి వీరు ఎలా మాట్లాడుతున్నారు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు అని ఉంది. గర్విష్ఠులు వాస్తవంగా ధన్యులు కాలేరు. గర్విష్ఠులు అంటే దేవుడికి అసహ్యం. గర్విష్ఠుల గర్వాన్ని అణిచివేసైనా దీనుల పట్ల కృప చూపే దేవుడని పరిశుద్ధ గ్రంథము కుండ బద్దలు కొట్టినట్లుగా సూటిగా మాట్లాడుతుంది. గర్వము, అహంకారం అనేది పతనానికి నాంది. దేవుని బిడ్డలారా, పతనానికి ముందు అహంకారమైన మనసు నడుచును, గర్విష్ఠులు తీర్పు పొందక పోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు అనుకున్నది వాక్యానికి విరుద్ధము. రెండో మాట ఏమనుందంటే, యెహోవాని శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు అనే మాట. దేవుని శోధించే దుర్మార్గులు వర్ధిల్లుతారయా అని వాళ్ళు చెప్పుకుంటున్నారట. మనము కూడా కొన్ని సందర్భాలలో కూర్చున్నప్పుడు రకరకాల ఆలోచనలు వచ్చినప్పుడు, ఏదైనా దేవుని గురించి మాట్లాడటానికి అవకాశం వచ్చినప్పుడు, ఒక చెడ్డ వ్యక్తిని గురించి మాట్లాడడానికి అవకాశం వచ్చినప్పుడు నేను విన్నటువంటి సందర్భాలు ఎలాంటివంటే, మంచి వాళ్ళు చనిపోతున్నారా, వీళ్ళు బతుకున్నారా, వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు, వీళ్ళ వల్ల నష్టమే ఎక్కువ అని మాట్లాడుకునే వారు చాలా సందర్భాలు నా చెవులని నేను విన్నా. దీని అర్థం ఏంటంటే దుర్మార్గులు వర్ధిల్లుతున్నారు, నీతిమంతులు చనిపోతున్నారని, మంచివారు చనిపోతున్నారు, దుర్మార్గులు ఎరా నిలబడుతున్నారు అని వారు అనుకుంటున్నారంట. దుర్మార్గులు ఎందుకు నిలబడతారు? ఆ మధ్య టీవీలో ఒక ఇంటర్వ్యూ నేను వింటున్నప్పుడు ఒక ఛానల్లో ఒక ఆమె ఏమంటది అంటే, పాపి చిరాయువు కాబట్టి ఎప్పుడు మంచి పనులే కాదు, అప్పుడప్పుడు పాపాలు చేస్తుంటే కాలము ఎక్కువ కాలం జీవించవచ్చు, ఆయుష్ పెరుగుద్ది, కాబట్టి అన్ని మంచే కాదు అప్పుడప్పుడు పాపం కూడా చేయండి అని పబ్లిక్ గా ఆమె మాట్లాడుతూ విని నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజమేనంటారా? ఆయుష్ పెరగాలంటే పాపం చేయాలంటారా? వాస్తవానికి దేవుని వాక్య గ్రంథం అని ఏమనుందంటే, పాపం వలన వచ్చే జీతము మరణము అని రాసింది. అంటే పాపం ద్వారా మరణం వస్తుంది కదా, అంటే ఈ లోక మరణం కాదండి, శరీర సంబంధ మరణం అందరికీ ఉంది. అయితే రెండవ మరణం ఉంది, అది ఆత్మ నశించిపోయేటువంటి మరణము రెండవ మరణం. కాబట్టి ఈ భూమి మీద మానవుడు చేసేటువంటి ప్రతికూల పనులు, దేవునికి విరుద్ధమైన పనులు, మనుషుల్ని బాధించే పనులు అనేవి పాపానికి దారితీస్తే ఆ పాపం అనేది ఆత్మ నశించిపోయి నిత్యాగ్నిలో పడడానికి కారణమవుతుంది. ఇక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతున్న మాట ఏమిటంటే, పాపి చిరాయువు అని లోకం మాట్లాడుతుంది. పాపి ఎక్కువ కాలం బతుకుతాడు కాబట్టి నీతిని విడిచి కాస్త పాపము కూడా చేయండి అని. మరి కాస్త పాపము చేసినా ఎక్కువ పాపం చేసినా దాని వెనకాలే ఆత్మ మరణము అనేది ఒకటి ఉంటది. అది నరకానికి వెళ్ళవలసినటువంటి ఆత్మ మరణము ఉంది కనుక పాపము చేయటం అనేది చిన్నదైనా పెద్దదైనా ఆయుష్ పెంచుకోవడం కాదు, ఆయుష్ని పోగొట్టుకోవడమే, ఆత్మని చంపుకోవడమే అనే వాస్తవాన్ని ఈరోజు మనం అందరూ గ్రహిస్తే కనుక చాలా మంచిది. కాబట్టి ఇది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి అంటే దేవుని వాక్యానికి విరుద్ధంగా వారు ఆలోచిస్తున్నారు. తర్వాత ఏమనుందంటే, యెహోవాను శోధించే దుర్మార్గులు ఎక్కువ కాలం బతుకుతారని, దీర్ఘాయుష్మంతులు అవుతారని, వారు వర్ధిల్లుతారని వారు అనుకోవటం అనేది దేవుని యొక్క దృష్టిని, దేవుని యొక్క ప్రణాళికని వారు మార్చివేసి మాట్లాడుతున్నారు. ఈ విధమైనటువంటి సంభాషణలు ఎప్పుడైనా నువ్వు కూడా చేసావా? చాలా జాగ్రత్త తమ్ముడు, అన్న, అక్క, చెల్లి, అన్న, తల్లి సమాలు, తండ్రి సమానారా, పెద్దలారా, జాగ్రత్తగా ఆలోచించండి. ఇలాంటి మాటలు ఎన్నడూ నీ నోట రానియొద్దు. అది చాలా ప్రమాదకరము, అది చాలా ప్రమాదముతో కూడినది. విషము నాలుక కింద పెట్టుకున్నంత ప్రమాదము. ఎందుకనంటే దేవుడు ఎన్నడూ పాపాన్ని సహించడు, పాపిని క్షమిస్తాడు దేవుడు, కానీ పాపాన్ని సహించడు. కాబట్టి పాపిని దేవుడు చిరాయువుగా చేయడు. పాపం వల్ల వచ్చే చేత మరణమే గాని మేలుకరం కాదని వాస్తవాన్ని నువ్వు గుర్తించాలి. కాబట్టి ఈ రెండు మాటలు కూడా దేవుడి దృష్టికి అనుకూలము కాని మాటలు వారు మాట్లాడుకుంటున్నారు. వారు సంరక్షణ పొందుదురని మీరు చెప్పుకుంటున్నారు. ఎవరట? దేవుని మీద తిరగబడి దుర్మార్గులు వరదిల్లుతారు, వారికి సంరక్షణ దొరుకుతుందట. అంటే వాడు వెళ్ళిన చోటల దేవుడే వాళ్ళకి అన్ని సమకూరుస్తాడట. వాస్తవానికి దేవుడి వాక్యం ఏముందంటే, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలిగటికై సమస్తము సమకూడి జరుగుతున్నవి అని రాయబడింది. కానీ వీళ్ళేమంటున్నారంటే, యెహోవా మీద తిరగబడే దుర్మార్గులు వర్ధిల్లుతారని, వాళ్ళకి అన్ని కూడా సమకూడి జరుగుతాయని పూర్తిగా దేవుని వాక్యానికి భిన్నంగా మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఒక మేలు పొందిన వ్యక్తి ఎలాగైనా మాట్లాడేది, దేవుని మీద విశ్వాసం ఉన్న వ్యక్తి ఎలాగైనా మాట్లాడేది, దేవుని ద్వారా ఆశీర్వదించబడి ఏదో ఒక పరిస్థితుల్లో మేలు పొందిన నీవు ఎలాగైనా మాట్లాడేది, ఇది దేవుడి చిత్తమేనా? లేదండి. గర్విష్ఠుల మాటలు ఇవి, అహంకారం పట్టిన వారి మాటలు ఇవి. ఆ మధ్య ఒక మాట వింటున్న ఒక ఆమె వాడ నడిపైనంత వార్తలు అనుకుంటా, టీవీలో వార్తలు వింటుంటే ఆమె అంటది ఇలాగా, వాడెక్కి నది దాటేదాకా వాడ నాయకుడు, వాడ దిగగానే బోడి నాయకుడు అంటారు. ఈ రోజున చాలా మంది లోకము తీరుని దేవుని దగ్గర పట్టుకొస్తే వాళ్ళు అదే తీరుని దేవుడి దగ్గర ప్రదర్శిస్తున్నారు. ఇది ఎంత ప్రమాదం అని అంటే దేవుని బిడ్డలారా, పచ్చి అబద్ధం ఆడిన దానితో సమానం. ఇంకా గట్టిగా దాని గురించి మాట్లాడితే కనుక దేవుని వాక్యమును కలిపి చెరుపుతున్న వారితో సమానం. దేవుడు ఒక సున్న గాని ఒక పొల్లు గాని నెరవేరకుండా తప్పిపోదు అని ఏ వాక్యం గురించి అయితే ప్రభు మాట్లాడుతున్నాడో అదే వాక్యాన్ని నువ్వు తిరగేసి మరగేసి మాట్లాడితే ఆయన సహించడు. ఆయన మాటని నువ్వు తిప్పి మాట్లాడు. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ కూడా వారి మీదకి వస్తాయి. నా మాట చెరపొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట నీతి కలిగినది, ఆయన మాట అగ్ని వంటిది, ఆయన మాట వెండిని 7 మార్లు మూసలో కడిగినంత స్వచ్ఛమైనది దేవుని మాట. అలాంటి మాటని నీకు ఇష్టం వచ్చినట్లుగా నీకు అనుకూలంగా చేసి మాట్లాడితే ఆయన సహించడు. అందుకని 16వ వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఏమని రాస్తుందంటే, దేవుని బిడ్డలారా, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. ఇదిగో భయం కలిగిన వారైతే ఇలా మాట్లాడరు, భయం లేని వారు ఇలా మాట్లాడతారు. ఇలాంటి వారు మాట్లాడిన మాటలకి వెంటనే వారు దానికి ప్రతిఫలం ఖచ్చితంగా అనుభవిస్తారు. అయితే దేవుని బిడ్డలారా, 16వ వాక్యం మలాకి 3:16 దగ్గరికి వచ్చేసరికి ఆ వాక్యములో దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకుంటుండగా ఆయన ఆలకించుచున్నాడు అని ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏం మాట్లాడుకుంటారు? దేవుని కార్యాల గురించి మాట్లాడతారు, దేవుని గుణగణాల గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, ఆయన చేసిన మహత్కరమైన కార్యాల గురించి మాట్లాడతారు. నేను ఒక సాక్ష్యముగా మాట్లాడవలసి వస్తే నా తల్లి పట్ల చేసిన గొప్ప కార్యము, నా తల్లి మరణముతో ఆమె పోరాడుతూ చావసిద్ధమైనటువంటి పరిస్థితిలో అవకాశాలన్నీ ఈ లోకములో అన్నీ అయిపోయినాయి. ఆమె బతకడానికి మేము చేసిన ప్రయత్నాలు, ఆఖరికి ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు నా తల్లి మళ్ళీ తిరిగి జీవించడం. ఇప్పటికి 22 సంవత్సరాలు అయినా నా తల్లి సజీవులుగా ఉందంటే మరణం అంచుల దాకా వెళ్ళి జీవితం మీద నిరీక్షణ లేకుండా వాపోయినటువంటి జీవితాన్ని దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు ప్రభు తిరిగి కట్టాడు. ఈ రోజున దేవుని యందు నేను మాట్లాడిన సాక్ష్యం అనేది నా తల్లి సజీవ సాక్ష్యం. దేవుని కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, చచ్చిన వారిని బతికించాడు అని చెప్పడానికి ఆ రోజుల్లో మనకి తెలియడానికి అనేక సంగతులు బైబిల్లో రాయబడిన వాటిని కంటితో నేను చూసా. మరణాపేక్ష ఎలా ఉంటుందో నా తల్లి జీవితంలో నేను చూసా. మరణము అనేది మనకి తెలిసిన తర్వాత ఆ జీవితం మీద నిరాశ చెందిన జీవితం, ఆశ లేని జీవితం ఎలా ఉంటుందో నా కంటితో నేను చూసా. తదుపరి ఆయన బాగు చేసిన తర్వాత, తదుపరి ఆయన స్వస్థపరిచిన తర్వాత ఆ జీవితము ఎంత ఆశ కలిగిన జీవితముగా, ఎంత ఉజ్జీవించబడిన జీవితం ఉంటుందో అది కూడా నా కంటితో నేను చూసి. కాబట్టి ఈ రోజున దేవుని గురించి నేను మాట్లాడగలను. దేవుడు మహత్కార్యములు చేయగలిగిన వాడు. ఆయన ఉన్న వాటిని లేనట్లుగా, లేని వాడు ఉన్నట్లుగా మార్చగల దేవుడు ఆయన. ఆయన వర్షము కురిపించగలడు, నీటి పాయలు ఎడారులో పాయలులా చేయగలడైనా, నీటి బుగ్గలను ఎండిన నేలగా చవిటి పర్రగా మార్చగలిగిన మహాదేవుడు. కాబట్టి నీవు నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డవైతే, నీకు దేవుడంటే భయం ఉంటే, దేవుడంటే గౌరవం మర్యాద నీకుంటే కనుక నువ్వు వెన్నడూ కూడా దేవుడికి ప్రతికూలంగా నువ్వు మాట్లాడవు, దేవుని మాటకి విరుద్ధంగా నువ్వు ఎన్నడూ ప్రవర్తించ నేరవు. దేవుని బిడ్డలారా, నా గొర్రెలు నా స్వరం వింటాయని ప్రభు అన్నాడు. నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకొంటాడని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డవైతే నువ్వు మాట్లాడుకుంటున్న ప్రతి మాటలు, ఎవరో మరొక విశ్వాసి నీకు దొరికారు, ఎవరొక విశ్వాసి నీకు కలిశారు, మీరిద్దరు కలిసి కొన్ని సంభాషణలు చేసుకుంటున్నప్పుడు నీ మాటలన్నీ దేవుడు ఆలపెట్టి నీ మాటలను నీ పొరుగు వారు కూర్చుని ఇద్దరు దేవుని భయభక్తులు కలిగిన వారు మాటలాడుకుంటుండగా వారి మాటలన్నీ ఒక గ్రంథములో దేవుడు లిఖిస్తున్నాడంట. ఆయన ఆ గ్రంథములో ఎందుకు లిఖిస్తున్నాడంటే ఇలా రాయబడింది, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవికి ఆలకించెను, మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండి వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమందు రాయబడును అనుంది. హల్లెలూయా. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి వారు మాట్లాడుకుంటుండగా ఆ మాటలని దేవుడు ఆలకిస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథం రాయబడింది. దేవుడు ఎవరిని కటాక్షిస్తాడో అని చెప్పుకున్నటువంటి మాటలు దేవుడు వింటున్నాడు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకుండగా దేవుడు చెవికి ఆలకిస్తున్నాడు. మూడవది, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన నామాన్ని స్మరించుకొనుచున్నటువంటి ఆ సందర్భాన్ని దేవుడంట ఒక గ్రంథములో, జ్ఞాపకార్థ గ్రంథములో ఆయన లిఖిస్తున్నాడంట. దీని అర్థం ఏంటంటే, దుర్మార్గులు మాట్లాడే మాటలు ఆయన వింటున్నాడు, భక్తిహీనులు మాట్లాడే మాటలు ఆయన వింటున్నాడు, భక్తి కలిగిన వారు మాట్లాడే మాటలు ఆయన వింటున్నాడు, ఆయన నామాన్ని స్మరించే వారి మాటలు కూడా ఆయన ఏకముగా పుస్తకములో లిఖిస్తున్నాడంట. దేవుని బిడ్డలారా, దేవుడు అన్నిటిని ఎంత పరిశీలన చేస్తున్నాడు చూడండి. దావీదు మరి ఏమంటాడంటే, నా కన్నీటిని దేవుడు కవిలలో దాచి ఉంచాడు అన్నది. అనగా పుస్తకములో మన కన్నీటి బొట్టులు ఎన్ని కారినివో, ఎందుకు కారినివో అవన్నీ కూడా దేవుడు పుస్తకంలో లిఖిస్తాడంట. బైబిల్ గ్రంథంలో నేను చదివినప్పుడు ఇప్పటి వరకు 4 పుస్తకాలు నాకు కంటబడినాయి. బైబిల్ గ్రంథంలో మనం కొన్ని పుస్తకాలు చూడగలం. ఒకటి జీవ గ్రంథాన్ని మనం చూస్తాం. జీవ గ్రంథం అనగా ఆయనతో పాటు ఆయన వాక్యంను అనుసరించి ఆయన మార్గములో నడుచుతున్న వారికి వారి క్రియలను బట్టి పరలోక రాజ్యంలో ఎవరు చేరతారో, పరలోక రాజ్యంలో ఎవరికి స్థానం ఉంటుందో అది జీవ గ్రంథంలో రాయబడుతుంది. రెండవది పరలోకములో ఉన్నటువంటి యోహాను దర్శనము, ప్రకటన గ్రంథములో యోహాను దర్శనములో రాయబడిన మాట జీవ గ్రంథములో మరొక గ్రంథము విప్పబడిను అనుంది. ఆ మరొక గ్రంథము మనుషులు చేసినటువంటి పనుల గురించి, వారి ప్రవర్తన నియమావళి గురించి రాయబడిన గ్రంథము. మూడవ గ్రంథము మనం కార్చిన కన్నీటిని లిఖించేటువంటి గ్రంథము. నాలుగవది ఆయన నామాన్ని స్మరించి ఆయనంటే భయభక్తులు కలిగి ఆయన నామాన్ని స్మరించే వారికి జ్ఞాపకార్థంగా రాయబడే గ్రంథము 4 గ్రంథాలు. దేవుని బిడ్డలారా, ఈ 4 గ్రంథాలు కూడా దేవుడు నీ జీవితంలో అన్ని పాజిటివ్ గా ఆ గ్రంథంలో రాయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఒక రోజున దేవుని ఎదుట నిలబడితే నేను అలా చేయలేదు అని మాట్లాడతావేమో, నేను ఇలా చేసింది అలా కాదు ఇలా అని మాట్లాడతావేమో. కాబట్టి నీ మాటలు రాయబడుతున్నాయి, నీ ప్రవర్తన రాయబడుతుంది, నీ ఆలోచనలు రాయబడుతున్నాయి, నువ్వు దేవుని మీద చూపే విశ్వాసం రాయబడుతుంది, నీ బతుకంతా కూడా దేవుడు లిఖిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు కాస్త మనం భయపడవలసినటువంటి సందర్భము, కాస్త మనము భక్తిని జాగ్రత్తగా చేయవలసిన ఆవశ్యకతని ఈ లిఖించే గ్రంథాలు మనకి హెచ్చరిక చేస్తున్నాయి. ఎవరు తప్పించుకోలేరు, ఎందుకంటే ఆయన అందరి జీవితాన్ని ఆయన గ్రంథములో లిఖిస్తున్నాడు. ఆయన నామాన్ని స్మరించే వారికి, కన్నీరు కార్చే వారికి, వారి ప్రవర్తన కలిగిన వారికి, అలాగే ఆయన భక్తి కలిగి ఆయన రాజ్యానికి ఎత్తబడిన వారికి కూడా అన్ని విధాలుగా గ్రంథాలు రాయబడుతున్నాయి. ఈ రోజు నీ పేరు ఆ గ్రంథములో లిఖించబడితే ఏ గ్రంథంలో లిఖించబడుతుంది? జీవ గ్రంథములో పేరు లేకపోతే వారి నిత్య అగ్నిగుండానికి వారు సిద్ధపడినట్లే. ఈ రోజున జీవ గ్రంథములో నీ పేరు లిఖించబడాలంటే నీ ప్రవర్తన దేవుని దృష్టికి యథార్థమై ఉండాలి. దేవుని దృష్టికి నీ ప్రవర్తన యథార్థమైనదిగా ఉండంటే కన్నీరు గార్చి ప్రార్థన చేసే అనుభవం నీకు కలిగి ఉండాలి. కన్నీరు గార్చి ప్రార్థన చేసే అనుభవం నీకు ఉండాలంటే దేవుని నామాన్ని స్మరించుకున్నట్టు విశ్వాసం కలిగిన బిడ్డగా ఉండాలి. విశ్వాసం కలిగిన బిడ్డగా నువ్వు ఉండాలంటే దుర్మార్గులు దేవుడికి మేలు చేస్తాడు, మంచి వారికి మేలు చేయట్లేదు అనేటువంటి అవిశ్వాసపు మాటలు, దేవుని చిత్తానికి దేవుని ప్రణాళికకి విరుద్ధమైన మాటలను మాట్లాడడం వెంటనే ఆపేసి, అది నీకు ఎంత అయినా మంచిది, అది చాలా నీకు మేలుకరమైనది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి విరుద్ధంగా మాట్లాడి ఎవరు కూడా ఏ మేలు పొందలేరు. కాబట్టి బైబిల్ గ్రంథములో దేవునికి విరుద్ధంగా మాట్లాడి దేవుని నామాన్ని అపవిత్రం చేసి ఎవరైనా బైబిల్ గ్రంథములో వర్ధిల్లగలిగారా? అక్కడే కాదు, నీ నిజ జీవితంలో, నీ జీవితంలో గాని నీ పొరుగువాడు ఎవరైనా ప్రభువుకి విరోధంగా మాట్లాడి దేవుని మాటకి వ్యతిరేకంగా కలిపి చెప్పి వ్యర్థమైనవి మాట్లాడి వారి వర్ధిల్లినట్లు నువ్వు కంటారా చూడగలిగావా? ఒకవేళ వారు వర్ధిల్లుతున్నారంటే దేవుడు వాళ్ళు క్షమిస్తున్నాడు అని అర్థం. ఇంకా వాళ్ళకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడైనా దేవుడికి విరుద్ధంగా మాట్లాడడం మానేస్తే మంచిది. చాలా మంది ఈ రోజున పరిశుద్ధ గ్రంథానికి విరుద్ధంగా మాట్లాడడం, వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించి ఎంత గలీజు మాటలు మాట్లాడుతున్నారంటే వారు అసలు నిజముగా ఆ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ బైబిల్ అనేటువంటి పేరు చదవడానికి కూడా అర్హత లేనంతగా మాట్లాడుతున్నారు. వారి ప్రవర్తన సరిగా ఉండరు, వారి మాటలు సరిగా ఉండవు. ఎంత వలగరి మాటలో, ఎంతటి అపవిత్ర మాటలో పరిశుద్ధ గ్రంథము అని రాయబడినటువంటి గ్రంథాన్ని గురించి అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు. ఈ గ్రంథములో కొన్ని చేసిన చెడు పనులు రాయబడ్డాయి. ఇలా చేస్తే ఇలాంటి దెబ్బలు పడతాయి అని శిక్ష గురించి రాయబడి ఈ పనికిమాలిన బ్యాచ్ అంతా కొంతమంది బయలుదేరి వాళ్ళు, ఇదిగో మేము ఏదో బైబిల్ ఎదిరిస్తున్నాము కాబట్టి మేము పలానా మతానికి చెందిన వాళ్ళం, బైబిల్ని మేము తవ్వి బయటకు తీస్తున్నాము అని వీళ్ళు ప్రచారం చేసుకుని వాళ్ళ ద్వారా వాళ్ళు ఇంకేంటి మేము పలానా సభలు పెట్టి అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తున్నాం, బైబిల్కి అందులో ఉన్నటువంటి భూత పురాణం అంతా వ్యతిరేకమైనంత మత వ్యాప్తి లేదో వాళ్ళ మతానికి అడ్డుపడేవి, కుటుంబాలు పాడు చేసే మాటలు చాలా ఉన్నాయని చెబుతూ అనేక మంది దగ్గర డబ్బులు తీసుకోవడానికి వారి లాభాపేక్ష కోసము దేవుడి వాక్యం చెడ్డదని ప్రచారం చేసేవారు ఉన్నారు. ఏ నోటుతో నువ్వు దేవుడి వాక్యాన్ని విరుద్ధంగా మాట్లాడుతున్నావో, ఏ నోటుతో దేవుడి వ్యతిరేకంగా సాక్ష్యం పలుకుతున్నావో, ఏ నోటుతో దేవుడి వాక్యాన్ని దూషిస్తున్నావో ఆ నోరు ఆయన దేవుడిని ఒప్పుకునే రోజు ఉంది ఖచ్చితంగా. ఆ నీ నాలుక దేవుని స్తుతించే రోజు ఉంది, నీ మోకాళ్ళు దేవుని ఎదుట వంగే రోజు ఒక రోజు ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికైనా విరోధంగా నిలబడండి కానీ ప్రభువు మాటకి విరోధంగా నిలబడద్దు. ఆయన మాట ఈ సృష్టిని సృజించింది, ఆయన మాట ఈ భూమి ఆకాశం కలుగజేసింది, ఆయన పలికితే ఈ సమస్తము సృష్టించబడ్డాయి. ఆయన పలికితేనే, ఆయన మాట ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, వాక్యము దేవుని వద్దుండెను, కాబట్టి దేవుని యొద్ద ఉండెను. కాబట్టి ఆయన దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. దేని గురించి మాట్లాడడానికి నీకెవరు హక్కు ఇచ్చారు బిడ్డలారా? సువార్త పరిచర్య చేయడానికి పర్మిషన్ అడుగుతున్నారు, సువార్తను ప్రకటించడానికి పర్మిషన్ ఉందని అడుగుతున్నారు. బైబిల్ గురించి వ్యతిరేకంగా మాట్లాడడానికి నీకెవరిచ్చారు హక్కు? నీకెవరిచ్చారు బైబిల్ గురించి వ్యతిరేకంగా మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? దీని గురించి మాట్లాడడానికి ఆయన పర్మిషన్ ఇచ్చాడు నీకు? దీని గురించి నువ్వు మాట్లాడాలంటే, బైబిల్లో వాక్యాన్ని గురించి విరుద్ధంగా మాట్లాడాలంటే నీకు పర్మిషన్ అవసరంలా, నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఎందుకో తెలుసా? ఆయన పైన ఉన్నాడు కదా, ఈ లోక సంబంధమైన దేవుడు కాదు కదా, ఆయన ఆత్మ సంబంధమైన వాడు కదా. బైబిల్ ఎక్కడ మాట్లాడుతున్నావు కదా. జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్త సోదర, జాగ్రత్త సోదరి, నీ మాటలన్నీ దేవుడు లిఖిస్తున్నాడు. దుర్మార్గులు దీవించే దేవుడని, పాపాన్ని బైబిల్లో రాయించి, పాపము బైబిల్ అంటే పాపమేనని, బైబిల్లో పాపముందని మాట్లాడేటువంటి నీ మాటలన్నీ దేవుడు లిఖిస్తున్నాడు. నీ ముందు పెట్టి అవన్నీ అడిగే రోజు ఒక రోజు ఉంది. అందుకే ప్రసంగ 12వ అధ్యాయంలో ఆ 11వ అధ్యాయం చివరి వాక్యం రాయబడింది, ఓ యవ్వనుడా, నీ యవ్వన కాలమందు నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా తిను, తాగు, నీ కంటికి నచ్చినంత చేసి, అయితే దేవుడు అవన్నీ నీ ముందు పెట్టి నిన్ను తీర్పులోకి తెస్తాడని గుర్తుపెట్టుకో అని మాట రాయబడింది. మత్తయి సువార్తలో ఒక మాట రాయబడింది, నీవు మానవులు మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాట తీర్పులోనికి తేబడుతుంది అని రాయబడింది. దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన రాయబడుతుంది, నీ మాటలు రాయబడి, నీ బైబిల్ అలాగే నీ మాటలు రాయబడుతున్నాయి, అన్ని తీర్పులోనికి తేబడుతున్నాయి. ఆ దేవాది దేవుడి గురించి నీ విరోధంగా మాట్లాడుతున్నావు కదా, ఆ దేవాది దేవుడి మీద నువ్వు హెచ్చించుకుంటున్నావు కదా. మహామహా రాజ్యాలే మట్టి తిప్పలైపోయినాయి, మహామహా రాజులే గడ్డి మేచారు దేవుడి విరుద్ధంగా మాట్లాడి. ఎందుకు అంత ధైర్యం చేస్తున్నావు? ఎందుకు శ్రమ తెచ్చి పెట్టుకుంటున్నావు? ఎందుకు నీ జీవితాన్ని మళ్ళీ ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడి బ్రతిమలాడి మేలు చేయించుకునేలాగా ఎందుకు నీ జీవితం అలా చేసుకుంటున్నావు? ఒక మంచి జీవితం ఇచ్చాడు కదా ప్రభు నీకు, ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చాడు కదా, దాని గురించి ఆలోచించక దేవుని వారికి విరుద్ధంగా ఎందుకు నిలబడతావు సోదరా? నీ జీవితాన్ని సోదరి, నీ జీవితాన్ని దేవుడి విరుద్ధంగా నిలబెట్టిన మాత్రమే చేత నీవు లోకం మీద పొందుకుంటావనుకోవకు, ఏమీ పొందలేవు.
యోహాను సువార్త 15 అధ్యాయంలో రాయబడుతుంది, నాకు వ్యతిరేకంగా ఉండి మీరు ఏమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని దేవుడు వాక్యం అంటుంది. కాబట్టి దేవునికి వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు అనే మాట గుర్తుపెట్టుకుని నీ ప్రవర్తన సరి చేసుకుంటే మంచిది, నీ ఆత్మీయత సరి చేసుకుంటే మంచిది, నీ కనుదృష్టి మార్చుకుంటే మంచిది. దేవుని బిడ్డలారా, మనం మాట్లాడుతుంటే దేవుడు వింటున్నాడట. ఆయన స్మరించే వారిని గురించి ఆయన జ్ఞాపకార్థ గ్రంథములో ఆయన స్మరించే వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు, రాసుకుంటున్నాడట. ఆయన స్మరించే వారి మాటలు గ్రంథంలో రాయబడుతున్నాయి. కానీ చాలా మంది దుర్మార్గులను దేవుడు దీవిస్తున్నాడు, దుష్టులను దేవుడు దీవిస్తున్నాడు, పాపి చిరాయువురా, నీతిమంతులకి దేవుడు స్థానం లేదురా అని మాటలాడుతున్న వారి మాటలను బట్టి ఆయన బాధపడుతూ అవన్నీ నీ ముందు పెట్టి లెక్కడిగే రోజు ఉంది. ఈ రోజు ఎందుకు ఇంత ధైర్యం చేస్తున్నావు? ఈ రోజు ఎందుకు ఇంత నువ్వు సాహసం చేస్తున్నావు? దేవుడికి విరుద్ధంగా మాట్లాడి ఎందుకు నీ నోరు తెరుస్తున్నావు? ఆయన విరుద్ధంగా నీ కాళ్ళు ఎందుకని ప్రయాణం చేస్తున్నావు? నీ చేతులు ఎందుకని ఆయన విరుద్ధంగా ఎత్తుతున్నావు? దేవునికి విరుద్ధంగా మాట్లాడకు, దేవునికి ప్రతికూలంగా మాట్లాడకు, దేవుని దృష్టికి విరుద్ధమైన జరిగించొద్దు, అది నీకు మేలుకరం కాదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ వ్యర్థమైన మాటలు రాయబడుతున్నాయి దేవుని బిడ్డ. ఈ రోజున ఆయన దుష్టులకు మేలు చేసేవాడు, నీతిమంతుల్ని బాధ పెట్టేవాడు కాదు. నీతిమంతుల ప్రార్థన యెహోవా నెరవేరుస్తాడు. నీతిమంతుల ప్రార్థన దేవునికి ఇష్టము గనుక ఆ నిన్ను ఇష్టపడే దేవుడి ముందు అలాంటి అవిశ్వాసం మాటలు మాట్లాడమాకు. దేవుని విరుద్ధంగా నడవద్దు, దేవుని విరుద్ధంగా మాట్లాడద్దు, ఆయన విరుద్ధంగా నువ్వేమి చేయలేవని సత్యాన్ని గ్రహించి ఇకనైనా దేవునికి, ప్రభువుకి, ప్రభు యొక్క వాక్యానికి, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రతి మాటకి కూడా నీ విరోధంగా నీ నోరు ఎత్తినదంతా కూడా నీవు మరొక రోజు దాని గురించి సాక్ష్యం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి ఇబ్బందికరమైన స్థితి రాకమునిపి ఆయనను నీ సొంత రక్షణగా అంగీకరించి ఆ వాక్యమును ప్రకటించేటువంటి బిడ్డగా నువ్వు ఉంటే కనుక అది నీకు మేలు చేస్తది. ఇది వార్నింగ్ కాదు, ఒక సజెషన్. ఇది నీకు ఒక గుణపాఠం అవ్వాలా, నీకు ఒక సజెషను. సోదరి సోదర, దేవుడు చేసే మేలులు పొందుతూ ఎందుకంటే దేవుడి విరుద్ధంగా మాట్లాడతారు? ఎందుకంటే ఏం శ్రమ తెచ్చి పెట్టుకోవడానికి దేవుడి గురించి ప్రతికూలంగా మాట్లాడతారు? బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాల గురించి ఎందుకంటే చెడు ప్రచారం చేస్తారు? అది నీకు మేలు అనుకుంటున్నావా? మనుషుడా, ఏం విత్తుతున్నావో నువ్వు అదే కోస్తావని, ఏ కొలత నువ్వు కొలుస్తున్నావో ఆ కొలత నీ ఒడిలో పోయి పడుతుంది. దేవుడి వాక్యం ఉంటుంది కదా. దయచేసి అలా విరుద్ధంగా మాట్లాడి వ్యతిరేకతమైన తలంపులు కలిగి ఉండి దేవుని విరుద్ధంగా మాట్లాడద్దు. నీ మాటలు ఆయన రచించి ఆయన రాస్తున్నట్టు నా గ్రంథములో నీకు విరుద్ధంగా రాయబడితే ఆ గ్రంథములో రాయించుకుని నువ్వు కీడు అనుభవించొద్దు. జీవ గ్రంథములో నీ పేరు రాయబడేలాగా యెహోవా భయభక్తులు కలిగిన స్మరించుకుంటుండగా ఆ మాటలు గ్రంథములు జ్ఞాపకార్థంగా రాయబడినట్లుగా నువ్వు దేవుడికి నమ్మకంగా, దేవునికి చక్క అనుకూలమైన బిడ్డగా నువ్వు ఉండు. దేవుడు హస్తము కింద నిన్ను దీవించి ఆయన వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి మేలు పొంది దేవునికి విరుద్ధంగా మాట్లాడి కీడు అనుభవిస్తావో, మేలు పొంది దేవుని ఘనపరిచి మేలు అనుభవిస్తావో నీవే నిర్ణయించుకో. దేవుడు తన పరిశుద్ధ వాక్య దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరమ తండ్రి మీకు స్తోత్రాలు, సృష్టికర్త దేవా మీకు వందనాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు. ఈ రోజు మీరిచ్చినటువంటి ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరిచ్చిన ఈ సమయాన్ని దీవించి విత్తబడి నీ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. వర్ధిల్లుతారని, దుర్మార్గులను దీవిస్తున్నాడని, వారికి అన్ని సౌకర్యాలు ఇస్తున్నాడని మాట్లాడుకున్న మాటలు బట్టి మీరు అంటున్నారు, ఇదిగో ఇలాంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు. కానీ నీతిమంతుల మాటలు, దేవుడిని అయా నిన్ను స్మరించే వారి మాటలు, నీకు లోబడే వారి మాటలను అయా వారికి జ్ఞాపకార్థ గ్రంథంలో నువ్వు రాస్తున్నావు. కాబట్టి ఈ భూమి మీద మనిషి మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాట అది తీర్పులోనికి తేబడుతుంది. జీవ గ్రంథంలో ప్రతి ఒక్క పేరు రాయబడాలని మీరు కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరు జీవ గ్రంథంలో నీ పేరు వారి పేరు రాయబడడానికి విరుద్ధమైన ప్రవర్తన ఎవరు చేసుకుని ఇక అయ్యా అనుకూలమైన ప్రవర్తనతో వారి జీవ గ్రంథం లిఖించబడిన వారే నీ మేలు అనుభవించబడి బతిబిడికి దయచి విత్తబడిన నీ వాక్యము అయా ఎంతో శ్రేష్టమైనది కనుక ఈ వాక్యం ద్వారా వారు అయా హృదయాలు మళ్లించుకుని మన స్థలంలో మార్చుకుని నీ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండే వాక్యము ప్రతి బిడ్డకి అనుగ్రహించి నీకు విరోధంగా, నీ వాక్యానికి విరుద్ధంగా, నీ సత్య వాక్య విరుద్ధంగా ఎవరు మాట్లాడాలి శ్రమ తెచ్చి పెట్టుకోక నీ వాక్యానుసారంగా నడిచే బిడ్డలకు ఉండే భాగ్యం ప్రతి బిడ్డకి దయచేయమని మా ప్రియరక్షకుడు నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుడికి అనంతనాశనము కలుగునుగా, ప్రభు యేసు సంపరిచయం కలుగునుగాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడు యేసుక్రీస్తు కృప కనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస సమాధానం మనందరికీ తోడే నడిపించునుగాక, ఆమేన్. God bless you, God bless you all. దేవుడు కృప మనందరి తోడే నడిపించును గాక. ప్రభు చిత్తమైతే మరొక ఎపిసోడ్ మనం కలుసుకునే వరకు దేవుడు మనందరికీ తోడు మన దీవించును గాక, ఆమేన్.